కేసీఆర్ మోకాళ్ల యాత్ర చేసిన తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు లక్ష్మణ్. కాంగ్రెస్కు గత ఎన్నికల్లో వచ్చిన సీట్లు కూడా రావన్నారు. బీఆర్ఎస్ విపక్ష కూటమిలో చేరుతుందన్నారు లక్ష్మణ్.
అయిపోయినారు. కాబట్టి ఈరోజు ప్రజలు ఒక అవినీతి బీఆర్ఎస్ పోయి అవినీతి కాంగ్రెస్ వచ్చినటువంటి ఆవేదన ఖచ్చితంగా ఇవాళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అధికారం లేకుండా ఉండలేకపోతున్నారు. 4 నెలలు ఇవాళ అధికారం లేకుండా మరి నీళ్ళ నుంచి వచ్చిన చేపల గిలగిల కొట్టుకుంటూ మరి ఏ రకంగా ఇవాళ వారు మాట్లాడుతున్నారు తండ్రి కొడుకులు. ఇంకా అహంకారం వీడలేదు వాళ్ళకి. కాబట్టి ఇవాళ వారు అహంకార మరి దర్పంతో వారు వేరుస్తూ ఉంటే అధికార మదంతో ఇవాళ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి ఎజెండాతో మోదీ చరిస్మాతో ఎన్నికలు పోతూ ఉంటే మరి ఈరోజు కేసీఆర్ గారు ఒక ప్రకటన చేశారు. ఆయన ఇంకా ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడని లేచిపోయిందని ఇవాళ లేస్తూ ఉన్నాడు, తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాడు కేసీఆర్ బస్ యాత్ర అని. ఇవాళ కేసీఆర్ గారు గమనించాలి, బస్ యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని మిస్ అయిపోతారు. నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటానని. అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే రేవంత్ రెడ్డి గారు హై టెన్షన్ వైర్గా మారుతూ ఉన్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను 14 సీట్లు గెలుస్తాను, నా 100 రోజుల పాలన ఒక రెఫరెండంగా నేను భావిస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చతికిలబడి నా మీద కుట్రలు చేస్తున్నారు అంటూ ఓటమికి మార్గాలు వెతుకుతున్నట్టుగా అంతటితో ఆగకుండా నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు వస్తాయి అంటే మనదే ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉంటే నవ్వుకుంటున్నారు ప్రజలు. అసలు మీ పార్టీలో ఎమ్మెల్యేలు ఒకవైపు గోడలు దుక్కుతూ ఉంటే వాళ్ళని కాపాడుకోవడానికే ఈ కేసీఆర్ గారు ఈ విశ్వ ప్రయత్నాలు చేస్తున్న దానికి ఇది ఒక తార్కాణంగా ఎన్నికలు వస్తాయి, మనదే ప్రభుత్వం వస్తుంది అంటే మీరు ఎక్కడ కూడా ఆ కోళ్ళను గంపలో కమ్మేదానికి ఏ ప్రయత్నం చేస్తారో ఆ రకంగా ఎమ్మెల్యేలు పూర్తిగా బీఆర్ఎస్ మీద ఇవాళ ఆశలు ప్రజల.